మూలిగే నక్కపై తాటిపండు పడ్డట్టు తయారైంది ప్రకాశం జిల్లాలో బాలినేని శ్రీనివాసరెడ్డి పరిస్థితి. అసలే పార్టీలో అంతర్గత విభేదాలు తారాస్థాయికి చేరుకున్నాయి. అటు వైవి సుబ్బారెడ్డితో బాలినేనికి అస్సలు పొసగడం లేదు. ఇటు పార్టీపై ప్రజలలో వ్యతిరేకత, ఇవి చాలవు అన్నట్లు తాజాగా టీడీపీ కార్యకర్తలతో గొడవ వెరసి బాలినేనికి ఇవన్నీ గుదిబండగా తయారయ్యాయి. దీంతో ఈసారి ఎన్నికలను ఎలా నెట్టుకురావాలో తెలియక తలపట్టుకుంటున్నారట ఆయన. జిల్లాపై పెత్తనం పోయింది, అధిష్టానం దగ్గర పరపతి కూడా పోయింది. దీంతో ఒకప్పుడు వైసీపీలో ట్రబుల్ షూటర్గా ఉన్న బాలినేనికి ప్రస్తుతం అన్ని ట్రబుల్సేనట. మరి ఈ ట్రబుల్ షూటర్ ట్రబుల్స్ తీరతాయా? మళ్లీ జిల్లాపై ఆయనకు పట్టు చిక్కుతుందా అంటే ఇప్పటికైతే ఇవి జవాబులేని ప్రశ్నలుగానే కనిపిస్తున్నాయి. మరి బాలినేని బాధ ఆ దేవుడే తీర్చాలి.
ప్రకాశం జిల్లా అధికార వైసీపీలో గందరగోళ పరిస్థితి నెలకొంది. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి వరుసగా ఒక ఉప ఎన్నికతో కలిపి ఆరుసార్లు పోటీ చేసి ఐదు సార్లు విజయం సాధించిన నాయకుడు బాలినేని శ్రీనివాసరెడ్డి రెండుసార్లు మంత్రిగా పనిచేశారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో తన భావమరిది వైవి సుబ్బారెడ్డి ఎంపీగాను, బాలినేని ఎమ్మెల్యేగాను పోటీ చేశారు. ఆ ఎన్నికల్లో బాలినేని ఓటమి పాలయ్యారు. వైవి సుబ్బారెడ్డి విజయం సాధించారు. దీంతో అప్పటి వరకు సఖ్యంగా సాగిన బావా బామరుదుల స్నేహ బంధానికి గండి పడింది. జిల్లాలో అప్పటి వరకు ఒంటి చేత్తో పెత్తనం చలాయించిన బాలినేనికి వైవి చెక్ పెట్టారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో బాలినేని పట్టుబట్టి మరీ మాగుంటను పార్టీలోకి తీసుకుని వచ్చి అతనికి ఎంపీ సీటు కట్టబెట్టించారు. తిరిగి మంచి మెజారిటీతో బాలినేని విజయం సాధించి వైసీపీ ప్రభుత్వంలో మంత్రి అయ్యారు. దీంతో మరోమారు బావా బామర్దుల మధ్య వైరం తారాస్థాయికి చేరింది. అయితే ప్రకాశం జిల్లాలోని వైసీపీ ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీలు రెండు గ్రూపులుగా విడిపోయి తాడేపల్లికి ఫిర్యాదులతో క్యూ కట్టడంతో పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి తన బాబాయ్ వైవి సుబ్బారెడ్డి వైపు మొగ్గారు. వైవి మాట చెల్లుబాటు కావడంతో బాలినేని మంత్రి పదవి, జిల్లాల ఇన్ఛార్జీ పదవులు త్యాగం చేయక తప్పలేదు. జిల్లాలో తిరుగులేని నాయకుడైన బాలినేని శ్రీనివాసరెడ్డి ఆ అవమానాన్ని సహించలేక పలుమార్లు అలకపూని పార్టీ కార్యక్రమాలకు దూరంగా జరిగారు. తనకు అధిష్టానం సరైన గుర్తింపు ఇవ్వడం లేదని బాహాటంగానే బయటపడ్డారు. అలకపూనిన ప్రతిసారి సజ్జల, విజయసాయిరెడ్డి వంటి వారు బాలినేనిని బ్రతిమాలుతూ వచ్చారు. తీరా ఎన్నికలు సమీపించే సమయానికి బాలినేనిని పక్కన పెట్టి మాట మాత్రం సమాచారం ఇవ్వకుండా జగన్ జిల్లాలోని ఆరు సీట్లను అనౌన్స్ చేశారు. దీంతో పార్టీపై అలిగిన బాలినేని ఎంపీ సీటును మాగుంటకు ఇవ్వాలని ప్రత్యేక డిమాండ్ను తెరపైకి తీసుకొచ్చారు. అంతేకాకుండా ఒంగోలు నగరంలో తాను ఇచ్చిన హామీ మేరకు ఇరవై ఐదు వేల మందికి ఇళ్ల పట్టాలు ఇవ్వడానికి అవసరమైన స్థల సమీకరణకు నిధులు మంజూరు చేయాలని పట్టుబట్టారు. పలుమార్లు చర్చలకు పిలిచినా పార్టీ అధిష్టానం ఇళ్ల స్థలాల డబ్బులను మంజూరు చేసింది. కానీ ఒంగోలు ఎంపీ సీటు మాగుంటకు ఇచ్చేదే లేదని తేల్చి చెప్పింది. దీంతో బాలినేని తన కుమారుడితో సహా పలు పేర్లను ప్రత్యామ్నాయంగా అధిష్టానం ముందు ఉంచారు. బాలినేని డిమాండ్ను పట్టించుకోకుండా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని ఒంగోలు ఎంపీ అభ్యర్థిగా ప్రకటించారు జగన్. దీంతో బాలినేని అగ్గి మీద గుగ్గిలమయ్యారు. పార్టీలో పరపతి పోయి ఇబ్బంది పడుతున్న బాలినేనికి తాజాగా టీడీపీ నేతలతో ఘర్షణ వాతావరణం మరో తలనొప్పిగా మారింది. వైసీపీ తరపున బాలినేని కోడలు శ్రీకావ్య ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఇందులో భాగంగా హిమశ్రీ అపార్ట్మెంట్లోని చప్పిడి ప్రభావతి ఇంటికెళ్లారు. ఇంట్లో ఉన్న ఆమె ఇద్దరు కుమారులు, కుమార్తె వాలంటీర్ ఎందుకొచ్చారని ప్రశ్నించడంతో వారిపై దౌర్జన్యం చేశారు. దీంతో ఫోటో తీయబోయిన ప్రభావతిపై దాడికి పాల్పడ్డారు. అడ్డుకున్న ఆమె కుమారులను తీవ్రంగా కొట్టారు. ఈ విషయం తెలుసుకున్న స్థానిక టీడీపీ నాయకుడు మేడికొండ మోహన్ రావు అక్కడికి చేరుకుని వైసీపీ వాళ్లని ప్రశ్నించారు. అదే సమయంలో బాలినేని తనయుడు ప్రణీత్ రెడ్డి నేతృత్వంలో వైసీపీ యువజన నాయకుడు గంటా రామానాయుడు, వైసీపీ బీసీ విభాగం నాయకుడు గోలి తిరుపతిరావుతో పాటు మరో ముప్పై మంది ఒక్కసారిగా మోహన్ రావును చుట్టుముట్టారు. మోహన్ రావుపై దాడి చేయడంతో ఆయనకు తీవ్ర గాయాలయ్యాయి. స్థానికులు సర్ది చెప్పేందుకు చూడగా వారిపైన దాడి చేశారు. ఆ తర్వాత టీడీపీ అభ్యర్థి దామచర్ల జనార్దన్తో పాటు టీడీపీ శ్రేణులు అక్కడికి చేరుకోవడంతో ఉద్రిక్త వాతావరణం నెలకొంది. మద్యం మత్తులో ఉన్న వైసీపీ శ్రేణులు టీడీపీ నేతలపై అసభ్య పదజాలంతో దూషిస్తూ మీసం మెలేసి తొడలు కొట్టి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడంతో పరిస్థితి చేయి దాటింది. స్థానికులు భయంతో ఇళ్లలోకి వెళ్లి తలుపులు వేసుకున్నారు. సమతానగర్లోని సామాన్యులు టీడీపీ నాయకుడిపై దాడులకు పాల్పడిన అనంతరం వైసీపీ నాయకులు రోడ్లపై వీరంగం చేశారు. దీంతో ఈ వ్యవహారం రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది. అసలే అనేక ఇబ్బందులతో సతమతమవుతున్న బాలినేనికి తాజా వివాదం మరింత డ్యామేజ్ చేస్తుందనే టాక్ వినిపిస్తోంది.